హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి శనగపప్పుతో స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఈ శనగపప్పు స్నాక్స్ చాలా బాగుంటాయి, కారం కారంగా చాలా బాగుంటాయండి. అయితే నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాను. ఇదే గ్లాసు ఒక రెండు గ్లాసులు నీళ్లు వేసుకొని నానబెట్టేసుకుందాము. ఒక గంట నానబెట్టుకుంటే బాగుంటాయి. ఇదిగోనండి, ఒక గంట నానిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి కడిగేసుకొని వడకట్టేసుకోవాలండి. నీళ్ళు లేకుండా వడకట్టేసుకోవాలి. నేనైతే ఇలా స్ట్రైనర్లో వడకట్టేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ చున్నీలో కానీ వేసుకున్నామంటే నీళ్ళు లేకుండా బాగుంటుంది. నీళ్ళు త్వరగా పీల్చేస్తుంది కదా, ఇలా చేసుకున్నామంటే త్వరగా పీల్చేస్తుంది నీళ్ళు అనేవి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోనండి, నీళ్ళంతా పీల్చేసింది కదా. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ శనగపప్పు అనేవి ఇందులోకి వేసుకుందాము. మొత్తం వేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ స్నాక్స్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇవిగోనండి, ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇవి తీసి ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇవిగోనండి, ఇలా వేగాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుందాము. ఒక పావు స్పూన్ కారం, ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకొని ఇదంతా కలిపేసుకుంటే శనగపప్పుతో స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి కరకరలాడతా. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.